Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గత వారం ఓటీటీలో సినిమాలు చూసి ఎంజాయ్ చేశారు కదా. ఇక ఈ వారం ఏ ఏ సినిమాలు ఏ ఏ ఓటీటీ వేదికలో వస్తున్నాయో చూద్దాం. మలయాళం క్రైమ్ థ్రిల్లర్ అదృశ్యం అపర్ణ బాలమురళి ప్రధాన పాత్ర పోషించగా సుధీష్ రామచంద్రన్ తెరకెక్కించిన అనివుత్తరం మలయాళ క్రైమ్ థ్రిల్లర్ ఇప్పుడు Telugu లో అదృశ్యం పేరుతో ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతుంది. వెన్నెల కిషోర్ ఏజెంట్గా నటించిన చారీ ట్రిపుల్ వన్ మార్చి ఒకటిన విడుదలైన ఈ మూవీ ఇప్పుడు అమెజాన్ Prime Video వేదికగా స్ట్రీమింగ్ అవుతుంది. ఇందులో సంయుక్త విశ్వనాథన్ హీరోయిన్. మరో Telugu సినిమా కిస్మత్ అమెజాన్ ప్రైమ్ వీడియోలోనే స్ట్రీమింగ్ అవుతుంది. ఇందులో అభినవ్, నరేష్ అగస్త్య, అవసరాల శ్రీనివాస్ కీలక పాత్రలు పోషించారు. శ్రీనాథ్ బాదినేని క్రైమ్ కామెడీ నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. షాహిద్ కపూర్, కృతి సనన్ నటించిన లవ్ స్టోరీ తేరీ బాతో మే ఐసా ఉల్జా జయా ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ వీడియోలోనే స్ట్రీమింగ్ అవుతుంది. దీనికి అమిత్ జోషి దర్శకత్వం వహించారు. మరో Telugu movie horror thriller Ananya Nagalla ప్రధాన పాత్రలో నటించిన తంత్ర సినిమా ఇప్పుడు ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. సలోని, ధనుష్ రఘుముద్రి, వంశీ తదితరులు కీలక పాత్రలు నటించిన ఈ చిత్రానికి శ్రీనివాస్ గోపిశెట్టి దర్శకత్వం వహించారు. సూపర్ హిట్ చిత్రం హనుమాన్ ఇప్పుడు తమిళ, మలయాళ, కన్నడ భాషల్లోనూ ఏప్రిల్ ఐదు నుండి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. అమెజాన్ ప్రైమ్లో ఇతర సినిమాలు జునీ కన్నడ, జీ ఫైవ్లో లావస్తే Hindi, I woke up vampire English, Jio సినిమాలో బెల్ తమిళ్, సోనీ లివ్లో family Aajkal Hindi, the women king English, Tamil. ఈ సినిమాలు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు కదా. Let's meet again in next week.